నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజండి, అంటే అమావాస్య. ఈ అమావాస్య రోజున ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అంటే మన సమస్యలు తీరడానికి, అంటే ఒక అప్పుల బాధ కానివ్వండి, లేదంటే ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి కానివ్వండి, ఎలాంటి సమస్యలున్నా కూడా ఇలాంటి అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజులలో చేసే పరిహారాలకి ప్రత్యేకమైన ఒక అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం ఏంటి అని అంటే, ఈరోజు రాత్రి మీరు పడుకునే లోపండి ఒక 5 రూపాయల కాయిన్ని మటుకు ఇప్పుడు చెప్పబోయే చోట కనుక మీరు పెట్టగలిగితే నిజంగా మీకు ఎన్ని రకాల అప్పులున్నా, అంటే ఎంత అమౌంట్ అప్పున్నా కూడా ఖచ్చితంగా తీరడానికి మంచి అవకాశాలు కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. అంటే ఈరోజు అమావాస్య అండి. అమావాస్య మనకి 27వ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం అనేది జరిగింది. అంతేకాకుండా గురువారం నాడు కలిసి రావడం అనేది చాలా అద్భుతం, చాలా అంటే చాలా అద్భుతం అండి. ఎందువల్ల అలా చెబుతున్నామంటే, గురువారం నాడు ఎప్పుడూ కూడా అండి ఆ గురు భగవానుడి ఆశీస్సులు ఉంటే కనుక మనకి ఖచ్చితంగా గురుబలం పెరిగి మనం ఎలాంటి ఒక కోరికను కానీ ఏదైతే కనుక మనం ఆశపడుతున్నామో అవన్నీ కూడా ఖచ్చితంగా మనకి జరుగుతాయండి. అలాంటి ఒక గురుబలం పెంచుకోవడానికి చాలా వరకు కూడా ముఖ్యమైన ఒక విషయం అండి. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అని అంటే, ఎలాంటి ఒక పరిహారం చేస్తే మనకి అప్పులన్నీ తీరతాయని కానీ, లేదంటే కనుక ఎవరికైనా అప్పు ఇచ్చినా ఆ అప్పు అనేది తిరిగి రావటం కానీ ఖచ్చితంగా జరుగుతుందనమాట. అంటే చాలామంది కూడా అండి అప్పు తీసుకుంటూ ఉంటారు, టైంకి వాళ్ళు వడ్డీ మాత్రమే కడుతూ ఉంటారు, అస్సలు ఇవ్వకుండా మనల్ని తిప్పిస్తూ ఉంటారు, వడ్డీ కూడా కట్టని వాళ్ళు ఉంటారు. అలాంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి మంచి అవకాశం అండి. నిజంగా గురువారము అంటే మనకి ఏం గుర్తొస్తుందండి? ముఖ్యంగా మనకి గురువైన బాబాగారు గుర్తొస్తూ ఉంటారు. అలాంటి గురువుకి ఇష్టమైన ఒక రంగు ఏంటి? పసుపు అన్నమాట. అలాంటి పసుపుతో మనం ఒక చిన్న పరిహారాన్ని చేయబోతున్నాం అనమాట. అంటే ఈరోజు ఒక 5 రూపాయల కాయిన్ని, 5 రూపాయల కాయిన్ మీరు ఏదైనా సరే, పాతదైనా సరే కొత్తదైనా సరే పర్వాలేదు, మీరు ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అండి చేయడానికి ఒక నాన్ వెజ్ తినకుండా చేసుకోవాలి. అంతేకాకుండా పీరియడ్స్లో ఉన్నా కూడా చేయకూడదండి. ఎందువల్లంటే చాలా అద్భుతమైన ఒక పరిహారం కాబట్టి, అంటే మనకి ఒక గురుబలం పెరగడానికి, ఒక కష్టాలు తీరడానికి చేస్తున్నాం కాబట్టి ఆ మహాలక్ష్మితో సమానం అన్నమాట. అంటే మీరు లక్ష్మీ కుబేరుడు గుడికి వెళ్ళినా కూడా అండి నిజంగా ఈ 5 రూపాయల కాయిన్కి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. అలాంటి 5 రూపాయల కాయిన్ ఈరోజు మనం ఉపయోగిస్తున్నాం. గురువారం నాడే ఎక్కువగా లక్ష్మీ కుబేరుడి గుడిలో కూడా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రపంచానికి మనకి పంచభూతాలు 5 కాబట్టి 5 అనే సంఖ్యకి సంబంధించిన 5 రూపాయల కాయిన్ని మనం ఇలా గనక ఈరోజు ఇలాంటి ప్రదేశంలో పెట్టగలిగితే నిజంగా మన అప్పులన్నీ తీరి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి మంచి ఒక అదృష్టం అనేది కలగడం అనేది జరుగుతుందండి. ఇంకా మనం ఏం చేయాలి అని అంటే మీ దగ్గర ఒక 5 రూపాయల కాయిన్ ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్, చక్కగా వాష్ చేసుకోండి. మీ దగ్గర పన్నీర్ ఉంటే కనుక, అంటే రోజ్ వాటర్ ఉంటే కనుక రోజ్ వాటర్తో చక్కగా వాష్ చేసేసి ఆ 5 రూపాయల కాయిన్ని ఫస్ట్ మీరు అరచేతిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. అరచేతిలో పెట్టుకొని ఒక తూర్పు దిక్కుగా నిలబడి చక్కగా మీకు ఏదైతే కనుక అప్పులు ఉన్నాయో అప్పులన్నీ కూడా తీరాలని, డబ్బులు ఎవరైతే ఇవ్వకుండా ఏడిపిస్తున్నారో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులన్నీ తిరిగి రావాలని కానీ, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా డబ్బుకు సంబంధించినంత వరకు ఈరోజు మనం చేయబోయే ఈ పరిహారం అనేది మనీకి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే తీరిపోతాయండి. అందువల్ల మీ కోరికలు ఏదున్నా సరే అవన్నీ కూడా చెప్పుకోండి. ఈరోజు రాత్రి 5 రూపాయల కాయిన్ చేతిలో పట్టుకొని మీరు ఈ సమస్యల్ని చెప్పుకున్న తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని మీరు ఏం చేస్తారనంటే మీ వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో, చాలామంది అండి మనం పోపుల డబ్బా అంటాం, లేదంటే తాలింపు గింజల డబ్బా అని అంటూ ఉంటాం. మనం గింజలన్నీ కూడా ఆవాలు, మిరియాలు, జీలకర్ర, పసుపు, ధనియాలు ఇవన్నీ వేసి ఉంచుతాం కదా. అలాంటి పోపుల డబ్బాలో పసుపు కూడా ఒక డబ్బాలో వేసి ఉంచుతాం. అలాంటి పసుపులో ఆ పసుపు డబ్బాలో మీరు ఈ 5 రూపాయల కాయిన్ వేయండి ఫ్రెండ్స్. నిజంగా పసుపు అంటేనే మనకి ఒక శుభానికి గుర్తు. అలాంటి శుభానికి గుర్తైన పసుపుతో పాటు ఈ 5 రూపాయల కాయిన్ని కూడా జోడించి ఇలాంటి అమావాస్య రోజున, ఈరోజు రాత్రంతా కూడా అమావాస్య అనేది ఉందండి. అందువల్ల ఇలాంటి గడియలలో కనుక మనం ఇలా చేస్తే విశ్వానికి చాలా తొందరగా కనెక్ట్ అవుతాం. మనం ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచానికి చాలా తొందరగా కనెక్ట్ అవుతుందండి. సమస్య నుంచి బయటపడడానికి మంచి మార్గం. అందువల్ల అలాగా ఆ 5 రూపాయల కాయిన్ని పసుపు డబ్బాల, వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో అయినా సరే వేయచ్చు, లేదంటే మీ దేవుడి రూమ్లో ఉన్న పసుపు ఒక డబ్బాలో వేసి ఉంచుతారు కదా, ఆ దేవుడి గదిలో ఉన్న పసుపు డబ్బాలో అయినా సరే వేయచ్చు. మీరు పసుపులో వేయడం అనేది చాలా ముఖ్యమండి. నిజంగా గురువారం నాడు మనం బాబాగారిని తలుచుకొని పసుపు రంగు వస్త్రాలను కానీ పువ్వులను కానీ మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం, ఆయనకి ఇష్టం కాబట్టి. ఎందువల్ల మనకి గురుబలం పెరగడానికి, కష్టాలు తీరడానికి. అలాగే ఈ 5 రూపాయల కాయిన్ కూడా అంతే అనమాట. అలా చేసిన తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని మీరు పసుపు డబ్బాలు అట్లాగే ఉంచేసేయచ్చండి. నిజంగా ఎన్ని రోజులు ఉంచినా కూడా ఏమీ అవ్వదు. మీరు కొంచెం అలాగ వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో ఖాళీ అడుగుకి వెళ్ళిపోయినా కూడా పై పైన పసుపును మీరు వేసుకుంటూ మీరు వాడుకోవచ్చు అనమాట. మామూలుగా మీరు ఇంట్లో వంటకి వాడుకుంటాం కదా పసుపుని, అట్లాగా ఆ 5 రూపాయల కాయిన్ అలా ఉంచేసి మీరు పసుపుని వాడుకోవచ్చు. ఇలా చేస్తే కనుక నిజంగా మీరు ఏదైతే కనుక ఒక అరచేతిలో పెట్టుకొని విశ్వాన్ని అడుగుతూ ఈ 5 రూపాయల కాయిన్తో చెప్పారో అలాంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా తీరడం అనేది జరుగుతుందండి. ఇలాంటి అంటే ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్యకి అంత శక్తి ఉందన్నమాట. అందువల్ల ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవాల్సిన ఒక పరిహారం. ఇప్పుడే ఈ వీడియో చూడంగానే వెంటనే ఒక 5 రూపాయల కాయిన్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీ వంటగదిలో ఉన్న మీరు భోజనం చేసినా సరే చేయకపోయినా సరే చక్కగా చేతులు మట్టు కడుక్కొని ఒక 5 రూపాయల కాయిన్ చక్కగా వాష్ చేసేసాక, రోజ్ వాటర్ లేదు మా దగ్గర అని అనుకున్నప్పుడు కనీసం మామూలు వాటర్తో అయినా సరే వాష్ చేసేసి పసుపు డబ్బాలో వేయండి ఫ్రెండ్స్. ఖచ్చితమైన మంచి రిజల్ట్ దొరుకుతుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తీరి మంచి అదృష్టయోగం అనేది కలుగుతుంది. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.